Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే జిమ్ వీడియో అనమాట. మనకి బెటాలియన్స్లో కంపెనీలో జిమ్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ అయితే నేను మీకు చూపిస్తాను జిమ్ ఎట్లా ఉంటుందని చెప్పి. లాస్ట్ టైం కూడా వీడియో చేశాను ఈ జిమ్ వీడియో, కాకపోతే దాంట్లో మ్యూజిక్ యాడ్ చేసి వాయిస్ ఓవర్ వేయడం వల్ల అంత క్లారిటీ లేదనమాట. సో మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పి మన సబ్స్క్రైబర్స్కి చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే లాస్ట్ వరకు చూడండి. ఓన్లీ ఈ వీడియోలో జిమ్ గురించి మాత్రమే చూపిస్తాను. ఇది మేము కొండ మీద ఉంటాము చూడండి, ఒక జంగిల్లో ఉన్న ఫీలింగే ఉండదు అనమాట. చూడండి ఎంత వ్యూ ఎట్లా ఉందో చూడండి. ఈ జిమ్ అనమాట, ఇది జిమ్ ఎంట్రన్స్ ఎక్సలెంట్గా ఉంటుంది. బయట నుంచి లోపల నుంచి బయట చూస్తూ కూడా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అనమాట.
అయితే ఉస్తాద్
సో విండోలో నుంచి చూడండి, విండోలో నుంచి పూర్తిగా చూపిస్తాను. అసలు ఎంత నీట్గా కనబడుతుంది అనుకోలేదు. విండోలో కూడా ఎక్సలెంట్గా ఉంది అనమాట చూడడానికి. బయట చూడండి మీరు మొత్తం లొకేషన్ ఎట్లా ఉందో ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇంక ఎంటర్ అయిపోద్దాం మనం జిమ్ లోపలికి.
మారే వీడియో చూడు కాదు, జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే వీడియో తీస్తున్నాను. నేనైతే ఎప్పుడు రాను అనమాట, జిమ్కి ఎప్పుడు రాలేదు, రాను కూడా, మనకు అంత అవసరం లేదు. జస్ట్ మీకోసమే అడిగారు, చాలామంది అడిగారు కాబట్టి జిమ్ చూపిస్తున్నాను. మనం ఎన్ని కావాలంటే వెరైటీస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు, చేసుకునే వాళ్ళు. మనకైతే వీళ్ళు ఎట్లా యూజ్ చేస్తారో కూడా ఐడియా లేదు.
इसको आगे रख, कोको नहीं को आगे रख। हाँ।
రకరకాలుగా ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట మనకి ఇక్కడ జిమ్కి సంబంధించి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది జిమ్ అనేది. ఇది కొంచెం రిచ్గా ఉంది. సో అట్లా మనకి ఏది కావాలో చేసుకోవచ్చు. కానీ టైమింగ్ ఉంటుంది, మనకి టైమింగ్ ఇస్తారు. మార్నింగ్ టైం కాదు, మనకి ఈవినింగ్ టైం అనమాట. ఇక్కడ ఇది కూడా చెస్ట్కి సంబంధించింది. చెస్ట్కి సంబంధించి ప్రతి దగ్గర ఉంటాయి. वो काम करते क्या?
यहाँ वो करो।
नहीं करते
बंद कर दूँ क्या?
ना ना।
अच्छा।
इसको कैसे करता है पता नहीं मेरे को। वजन ज़्यादा है क्या? ये ज़्यादा
कोई नहीं, मैं बताता हूँ, चल लेट जा। अभी ऊपर पैर रख। हाँ, दोनों को अंदर कर, अंदर कर, नहीं होगा तो बाहर कर देना। हाँ, ले आओ।
ये लेग के लिए మీకు ఏది కావాలో చేసుకోవచ్చు. ఈ జాబ్లోకి వచ్చిన తర్వాత అన్నీ మీకు ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ చేయడానికి టైం ఉండదు. మీ టైం మీరు ఉపయోగించుకొని చేసుకోవాలన్నమాట. మనకి అంత ఆశ లేదు, అంత షోకు లేదు మనకి జిమ్కి వెళ్ళి ఆశ లేదు.
आराम से, आराम से।
సో నెక్స్ట్ ఇదేంటి చూద్దాము.
ये भी लेग का ही है।
సార్ సో ఇది కూడా లెగ్కి సంబంధించింది మరి.
नीचे हाथ यहाँ पकड़,
లెగ్కి సంబంధించింది ఇది కూడా. వెయిట్ పెట్టుకోవచ్చు, తెలిసిందే మీకు అందరికీ. వెయిట్ తక్కువ ఉందన్నమాట. సో మనం ఎప్పుడు రాలేదు, సెకండ్ టైం రావడం. ఇంతకుముందు ఒక వీడియో తీసాము జిమ్ గురించి. సో ఇది సెకండ్ టైం మళ్ళీ ఒకసారి చూపిద్దామని. ఇది
चेस्ट का, लेट जा।
ऐसे लेना ना,
शीशा है देखना, पैर साइड में कर दे,
इसको क्या करना?
आगे हो जा थोड़ा, आगे और हो जा। उठा।
ఇది చెస్ట్ కంట, చెస్ట్కి సంబంధించిన ఎక్సర్సైజ్ అంటే ఇది. అమ్మో, రోజు చేసే కండలు వచ్చేస్తాయి, భయం ఉంది. రోజు చేసేమంటే బలం వచ్చేసేలా ఉంది, కండలు వచ్చేసేలా ఉంది తెలుసు. మనకు అవసరం లేదండి ఇవన్నీ. ఫిజికల్గా ఎంత ఫిట్గా ఉండాలో అంత ఫిట్గా అయితే ఉంటే చాలు. ఓవర్గా మనకు సల్మాన్ ఖాన్ పని అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఏందో మరి ऐसे करता है क्या?
ट्राइसेप का
अच्छा, ఇది ట్రైసప్ కంట, ట్రైసప్కి. సో ఉన్నాయి జిమ్ అయితే చాలా రిచ్గా ఉంటుంది చూడండి. మీకు ఇక్కడ రన్నింగ్ చేయడానికి, సైక్లింగ్ కానీ,
पीछे पीछे हो जा, पीछे पीछे, हाँ।
సైక్లింగ్ నిదానం తొక్కుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ సైకిల్ చేసేందుకు కానీ సైకిల్ ఒకటి నిదానం తొక్కుంటూ మా ఇంటి దగ్గర వెళ్ళిపోతా. జిమ్ బాగా ప్రతి దగ్గర సీసా ఉంది, ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట జిమ్ చేయడానికి చేసే వాళ్ళకి. ఇది కొంచెం స్టార్ట్ చేయాల్సి వస్తుంది మనకు ఇది వర్క్ అయితే బట్ మనకు అవసరం లేదు ఇది. ఇది కూడా సేమ్ సైక్లింగ్ లాగా ఉంది. మనమైతే ఎప్పుడు జిమ్కి పోలేదు, ఇక్కడే కాదు ఇంటికాడ కూడా ఎప్పుడు జిమ్కి పోలేదు. ఫస్ట్ టైం ఇవన్నీ చూడడం, జిమ్ముల్లో గిమ్ముల్లో కాబట్టి ఎప్పుడు చేయలే. చూడడం అంటే ఎక్కడ చూడడం, ఇవన్నీ బెటాలియన్స్ ఉంటాయి అనుకోండి, ప్రతి బెటాలియన్లో ఉంటుంది ఇట్లా. ఠీకే
खींच,
అచ్చా,
आराम से आराम से, हाँ।
ఇది సిక్స్ ప్యాక్ వచ్చేస్తాయేమో.
पेट को।
సిక్స్ ప్యాక్ పొట్టకు సంబంధించిన ఎక్సర్సైజ్ ఉంది ఇది. ఇక్కడ కొంచెం కష్టంగానే ఉంది, కొంచెం కష్టంగానే ఉంది. ఇంకా రకరకాల డంబెల్స్, 20 కేజీలు, 15 కేజీలు, 25 కేజీలు, 17 కేజీలు, మొత్తం వెయిట్ అంతా ఉంది. మొత్తం ఈ సీసా బలం వచ్చేసింది నాకు బాగా. ఎక్కడికి వెళ్ళినా సీసా, ఎక్కడ ఒక సీసా, అక్కడ ఒక సీసా, అక్కడ ఒక సీసా, పూరా మొత్తం సీసాలే. సో ఇదన్నమాట జిమ్ అయితే ఎంత రిచ్గా ఉందో. సో చాలామంది బ్రదర్స్కి మనకు జిమ్ ఉంటుందా, ఏసీ, మళ్ళీ ఏసీ కూడా ఉంది, ఏసీ అక్కడ ఏసీ ఉంది. సో చాలామందికి అయితే డౌట్ ఉంటుంది కదా జిమ్ ఉంటుందా ఉండదు కదా అని చెప్పి. బెటాలియన్స్లో అయితే ఉంటుంది. ఇంత రిచ్గా కొన్ని దగ్గర ఉంటుంది, కొన్ని దగ్గర ఉండదు. కానీ చిన్నదో పెద్ద జిమ్ అయితే ఉంటుంది అనమాట.
సో రకరకాలుగా అయితే ఇది ఈరోజు వీడియో. ఇది మనకు నడుముకు సంబంధించి చేసుకుంటారు కదా, ఫ్యాట్ ఇట్లా ఇట్లా తిరిగినామంటే ఇక్కడ ఇంకో వంత కరిగిపోతాయి. మనకు అవసరం లేదు, నాకు అవసరం అంత అంత ఇది కొవ్వు అయితే పట్టలేదు అనుకోండి. నేను జిమ్ చేసే అంత ఇది లేదు నాకు. ఓకే, అంత టైం కూడా లేదు మనకు మెయిన్లీ. ఓకే బ్రదర్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్. ఏ హే మేరా జిమ్ ట్రైనర్, ఇప్పుడు దాకా వచ్చినట్టు జిమ్ ట్రైనర్ అనమాట. ఏది ఎట్లా చెప్పాలని ఇక్కడ జిమ్ మాస్టర్ ఇతను జిమ్ చేపిస్తారు వచ్చిన వాళ్ళందరికీ. సో నేను సెకండ్ టైం వచ్చేది, ఫస్ట్ టైం ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఇది సెకండ్ టైం వీడియో. ఇక్కడ జిమ్ మాస్టర్ ఇతను మాకు కూడా మొత్తం ఇతనే నేర్పిస్తాడు. బట్ నేనైతే ఎప్పుడు రాలేదన్నమాట. ఓకే హాయ్, మీరు సబ్స్క్రైబ్, హాయ్ హాయ్ హాయ్.
Hi.
సార్ది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఉజ్జల కమాండో. కానీ మన లాంగ్వేజ్ ప్రాబ్లమ్, ఉజ్జల కమాండో ఫిజికల్గా చూస్తుంటారు అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, ఉజ్జల కమాండో.
Hi friends.